ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబావారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ దండం పెట్టి చెప్తున్నానమ్మా, ఆలోచించకు. ఈ క్షణం నీకు చాలా విలువైనది. నీ బంధం గురించి చెప్పబోతున్నా. ఇప్పుడు ఇది రహస్యంగా విను, నిర్లక్ష్యం మాత్రం చెయ్యకు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా నమ్మకమే కదా. మరి ఎవరైతే సాయినాథుని మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ప్లీజ్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. మొదటిసారి saibaba Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చాలామంది చెప్తూ ఉన్నారు, అక్క మీరు నాకు అందించే సందేశాలు, బాబావారి సందేశాలు చాలా అంటే చాలా మాకు ఉపయోగకరంగా ఉంటున్నాయి అక్క. మేము ఎంతో సమస్యల్లో ఉన్నప్పుడు మాకు ఊరటను కలిగిస్తూ ఉన్నాయి. బాబావారి ఆశీస్సులతో మాకు ఏదైనా సమస్య నుంచి ఒక పరిష్కారం అనేది మాకు చూపబడుతూ ఉంది. మీరు ఇలాగే చేస్తూ ఉండండి అక్క. మాకు కష్టం అనేది తెలియకుండా మేము ఈ రకరకాల సమస్యల నుంచి మేము చాలా హ్యాపీగా బయటపడగలుగుతున్నాము. ఎన్ని గొడవలు ఉన్నా కూడా మాకు ఎంతగానో ఇవి చల్లగా మాకు హాయిని కలిగిస్తూ ఉన్నాయి. ఏ సమస్యతో అయితే మేము సతమతం అయిపోతూ ఉన్నామో ఆ సమస్యకు మాకు పరిష్కారం చెప్పినట్లుగా ఉంటుంది. మీరు పూజల గురించి, పరిహారాల గురించి చక్కని పరిష్కారాన్ని చూపిస్తూ ఉన్నారు అక్క. మీరు చెప్పింది చెప్పినట్టు మాకు చాలా నమ్మకంతో మేము బాబావారి సందేశాలను వినడం జరుగుతూ ఉంది అని చెప్పి మీరు అంతగా మీకు కనెక్ట్ అయినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు మీ సమస్యల నుంచి బయటపడుతూ బాబావారి యొక్క సందేశానికి మీ మద్దతు అనేది నాకు తెలియజేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. ఇక ఈరోజు మన సాయినాథుని సందేశం ఏంటి అంటే గనుక, బిడ్డ నీకు దండం పెట్టి చెబుతూ ఉన్నానమ్మా. ఎందుకు ఇంత ఆవేదనతో చెప్తున్నాను అంటే కనుక, ఇప్పటివరకే నువ్వు చాలా కష్టాలు అనుభవించావు.
తల్లి, చాలా బాధలతో నీ మనసంతా కూడా కృంగిపోయింది తల్లి. ఇన్ని కష్టాలు నువ్వు పడుతూ ఉంటే ఒక తండ్రిగా చూసి తట్టుకోలేకపోతున్నాను. కనుకనే దండం పెట్టి నీకు బతిమలాడుకుంటూ ఉన్నాను. అమ్మా, నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను. ప్రతి సమస్య నుండి బయటపడతావు. ముఖ్యంగా నీ బంధం ఎవరైతే ఉన్నారో వారు నీ పక్కన ఉంటే కనుక వారిని కూడా కూర్చుని రహస్యంగా ఇది విని కనుక మీరు తెలుసుకున్నట్లయితే కనుక మీ జీవితంలో మీరు పడుతున్న ప్రతి సమస్య నుంచి నేను బయటపడవేస్తాను తల్లి అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు మాట ఇస్తున్నారు. బిడ్డ, మిమ్మల్ని కాపాడడానికి ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు పైనుంచి ఒకరు దేవదూత వచ్చి మిమ్మల్ని కాపాడరు. ప్రతిరోజు కూడా నేను నీ సాయిని నీ వెంట ఉంటాను అని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నాను. కానీ నీ కర్మఫలం ఏదైతే ఉందో ఆ కర్మఫలాన్ని నువ్వు అనుభవించక తప్పదు బిడ్డ. అందులో నేను 100% నువ్వు కర్మఫలాన్ని అనుభవిస్తే కనుక దానికి నేను ఒక 40 నుంచి 50% నువ్వు నా భక్తురాలు అవ్వడం చేత తగ్గించగలుగుతాను. కానీ 100% అయితే నేను కూడా తగ్గించలేను తల్లి. మరి మిగతా 50% ఎలా తగ్గించుకోవాలి? 50% నీ బాబానైనా నన్ను నమ్ముకున్నావు కనుక నా బిడ్డ బాధని నేను చూడలేక తగ్గిస్తాను. మరి మిగిలిన 50% ఎలా తగ్గుతుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పే దానిని కనుక నువ్వు జీవితంలో అలవాటు చేసుకుంటే వీటిని అంత మాత్రమే కాదు, నీ భర్తకు కూడా ఇది నువ్వు వినిపిస్తే తను అనుభవిస్తున్న కర్మఫలాన్ని నుంచి బయటపడవచ్చు. నువ్వు పడుతున్న కష్టం నుంచి కూడా బయటపడవచ్చు. ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాలైనటువంటి ఎమోషన్స్ ఉంటాయమ్మా. కొన్నిసార్లు కోపంగా ఉంటారు, బాగా పని ఎక్కువైపోయినప్పుడు, ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు, పనిలో అలసట ఎక్కువైపోయినప్పుడు మనిషికి ఒక స్ట్రెస్ అనేది వస్తుంది. ఆ స్ట్రెస్ అనేది వచ్చినప్పుడు నీకు ఆ కోపం అనేది మరింత పెరిగిపోతూ ఉంటుంది. అటువంటప్పుడు నిన్ను నువ్వు ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా నీకు తెలిసి ఉండాలి. అలా కోపంలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇలా నీ యొక్క సందర్భం ఏది అయినా సరే కానీ నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు పర్ఫెక్ట్గా నీ జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు తల్లి. ముఖ్యంగా నువ్వు దానికోసం నువ్వు చేసుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎటువంటి సమస్య నీకు వచ్చినా సరే, ఎటువంటి కష్టం నీకు ఎదురైనా సరే, ఏ రోజు నువ్వు ఆ పని చెయ్యాలి అని చెప్పి అనుకుంటావో ఆ పని నువ్వు చేసే ముందు ఒకే ఒక్క మాట అనుకుంటావు, బాబా కొంచెం ఈరోజు నాకు ఏమీ బాగాలేదు, నీరసంగా ఉంది తండ్రి, నేను చేయలేను. ఎందుకంటే ఏదైనా ఒక పని చేస్తే దాన్ని పర్ఫెక్ట్గా చేయాలి, అదే నా యొక్క లక్ష్యం. కానీ దాన్ని పర్ఫెక్ట్గా చేయలేనప్పుడు నేను ఎందుకు బాబా ఈరోజు ఈ పని చేయాలి, నాకు ఓపిక ఉన్న రోజే దాన్ని పర్ఫెక్ట్గా చేస్తాను బాబా అని చెప్పి నువ్వు అనవచ్చు. కానీ నువ్వు పర్ఫెక్ట్గా చేద్దాము చేద్దాము అనుకుని రోజులకు రోజులు గడిచిపోయి, నెలలకు నెలలు గడిచిపోయి, సంవత్సరాలు కూడా తిరిగిపోతున్నాయి. కానీ నువ్వు ఆ పని చేసేది లేదు, ఆ పనిలో పర్ఫెక్షను అనేది నువ్వు పొందేది లేదు. కనుక ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, అది ఆడవారు అయినా సరే మగవారు అయినా సరే, కానీ భార్యాభర్తలు ఇద్దరు విన్నా కూడా ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, నాయనా నువ్వు ఏ పని చేయాలి అని అనుకుంటున్నావో ఆ పనిని నువ్వు రేపు చేద్దాము అని వాయిదా వేసుకోకుండా ఎప్పటి పనిని అప్పుడు పర్ఫెక్ట్గా చేసుకుంటూ పోతే కనుక ఖచ్చితంగా నువ్వు జీవితంలో ముందే ఉంటావు అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. ప్రతి మనిషికి కూడా ఏదో ఒకటి ఒక ప్రత్యేకమైన దాంట్లో ఒక ప్రత్యేకమైన ఏకాగ్రత, లక్ష్యము, దాంట్లో ఒక గుర్తింపు అనేది ఉండే తీరుతుంది. ప్రతి మనిషికి ఒక్కొక్కరికి పెయింటింగ్ చేయడం అంటే ఎంతో ఇష్టం, ఒక్కొక్కరికి టైల్స్ వేయడం అంటే ఇష్టం, ఒక్కొక్కరికి టాపీ పని చేయడం అంటే ఇష్టం, మరొక్కరికి వ్యాపారం చేయడం అంటే ఇష్టం. అలా ఎవరికి ఏ పని ఇష్టం ఉంటుందో అందులో ఎలా పర్ఫెక్ట్గా చేయగలుగుతాము అని చెప్పి వెంటనే ముందడుగు వేయాలి. ఏ రోజు పనిని ఆ రోజు చెయ్యాలి. ఖచ్చితంగా మీరు లక్ష్యాన్ని సాధిస్తారు, నేను హామీ ఇస్తున్నాను. ఇలా చేయకపోవడం వల్లనే ఇప్పటి రోజున నువ్వు ఇన్ని రకాల కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నావు తల్లి. ఇక రెండవది ఏంటి అంటే కనుక, మిమ్మల్ని మీ పనులను ముందు మీరు అర్థం చేసుకోండి. అలా అర్థం చేసుకోకోకుండా మీ పనిని వల్ల మీ ఇంట్లో వారు కనుక ఇబ్బంది పడుతున్నా సరే, కష్టం పడుతున్నా సరే, మీకు మీ యొక్క పనికి ఎటువంటి విలువ అనేది ఉండదు అని చెప్పి గుర్తుంచుకోవాలి. కొంతమంది భర్తలను గనుక చూసుకున్నట్లయితే వారు పగలంతా కూడా పనిచేసి చేసి చేసి రాత్రిపూట 10 గంటలకు వస్తారు. వీరికి భార్యతో టైం అనేది గడపడానికే ఉండదు, పిల్లలతో టైం అనేది గడపడానికి కూడా ఉండదు. ఇక భార్యాభర్తల మధ్య ఎక్కువసేపు కూర్చునే మాట్లాడుకునే సమయం ఉండదు కనుక ఒకరికి ఒకరికి తప్పుగా అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. దానివల్ల ఇంట్లో తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంత మాత్రమే కాదు, భార్య ఎలాగైనా సరే కానీ సంతోష పెట్టాలి అని చెప్పి, పిల్లల్ని ఎలాగైనా కానీ సంతోష పెట్టాలి అని చెప్పి, నాయనా నువ్వు ఎన్నో రకాల గిఫ్ట్లు కొంటూ ఉంటావు, వారు అడిగిందల్లా తీసి ఇచ్చేస్తూ ఉంటావు. దీనివల్ల నువ్వు ఎక్కువ ధనాన్ని కూడా కోల్పోతూ ఉంటావు. జీవితంలో నువ్వు సంతోషంగా ఉండడం ఎంత ముఖ్యమో నీ యొక్క కుటుంబాన్ని సంతోషంగా ఉంచడం కూడా నీకు అంతే ముఖ్యం. వారితో టైం అనేది నువ్వు స్పెండ్ చేయకుండా ఉంటే కనుక జీవితంలో నువ్వు ఎన్నో రకాల మానసిక సమస్యలకు గురి అయ్యే అవకాశం ఉంటుంది. కనుక నీ యొక్క ఆఫీస్ వర్క్ అయినా సరే, నువ్వు చేసే ఏ పనైనా కానీ 6 లేక 7 గంటల కల్లా నీ యొక్క ప్రొఫెషన్ లైఫ్ నువ్వు వదిలిపెట్టి నువ్వు ఫ్యామిలీ లైఫ్లోకి రావాలి. 7 నుంచి మళ్ళీ మరుసటి రోజు నువ్వు పనికి వెళ్ళేంత వరకు కూడా పిల్లలతో, భార్యతో ఎక్కువ సమయాన్ని గడుపుతూ, మంచి చెడు అడుగుతూ, ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకుంటూ పూర్తి సమయాన్ని 6 అంటే సాయంత్రం 6-7 గంటల నుంచి మళ్ళీ మరుసటి రోజు నువ్వు పనికి వెళ్ళేంత వరకు కూడా ఇక వేరే ధ్యాస, వేరే ప్రొఫెషన్ అనేది ఏది కూడా లేకుండా భార్య పిల్లలతో కలిసి కనుక నువ్వు ఉండగలిగావు అంటే నీ యొక్క కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. సమాజంలో కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది అంటే కనుక ఇక్కడ బాబు శరీరంగా కాదు నాయన, మానసికంగా భార్య పిల్లలు సంతోషంగా ఉంటారు, నలుగురిలో విలువగా ఉంటారు. మీ ఇద్దరి మధ్య ఒకరికొకరు తెలుసుకోవడం వల్ల, ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవడం వల్ల మీ ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇది లైఫ్లో గుర్తుంచుకోవాల్సిన ఏకైక పాయింట్. ప్రతి మగ మనిషికి కూడా ఖచ్చితంగా నువ్వు ఇది పాటించి తీరాలి నాయన. ఇక ముఖ్యమైనది ఏమిటి అంటే గనక, కొన్నిసార్లు మనకు బలంగా కొన్ని విషయాలు అనేవి అనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు అవే మనకి అయ్యో ఇది చేస్తే నేను లాస్ అయిపోతానేమో, నేను నష్టపోతానేమో అని చెప్పి నీకు అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా కొన్నిసార్లు గట్టి ఫీలింగ్ అని చెప్పి అంటారు చూడు, అలా ఈ పని చేస్తే నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అని చెప్పి నీకు చెప్తూ ఉంది సిక్స్త్ సెన్స్. అప్పుడు నువ్వు ఏం చేయాలి అంటే కనుక నీ ఏదైతే నీ గట్ చెప్పే మాటలను నువ్వు గైడ్ చెప్పే మాటలను గుడ్డిగా నమ్ముకుని చేయవచ్చు. ఎందుకంటే నీ యొక్క గైడ్ ఫీలింగ్ ఏదైతే ఉందో అది నీకు నిజమే చెప్తుంది కనుక ఫ్యూచర్ గురించి మాత్రం నిజం చెప్పినప్పుడు ఆ గైడ్ ఫీలింగ్ మాటలు నువ్వు నమ్మకూడదు. మరి ఎటువంటి మాటలు నువ్వు నమ్మాలి అంటే కనుక నీ యొక్క సిచ్యువేషన్, ఆ సిచ్యువేషన్లో అప్పటికప్పుడు నిన్ను ఆ కష్టం నుంచి బయటపడే మాటను నువ్వు గైడ్ ఫీలింగ్గా నమ్మాలి. అదే ఆ టైంలో నిన్ను కామ్గా ప్రశాంతంగా ఉంచే మాటను నువ్వు నమ్మాలి. నీ సమస్యను పరిష్కరించే గైడ్ ఫీలింగ్ మాట నువ్వు నమ్మాలి. నిన్ను శాంతంగా సంతోషంగా ఉంచే గైడ్ ఫీలింగ్ మాట నువ్వు వినాలి. నీ యొక్క కోపాన్ని పెంచేవి వినకూడదు. నిన్ను ప్రేమగా ఉంచేవి నువ్వు వినాలి అని చెప్పి గుర్తుంచుకో. ఇది కూడా కొన్నిసార్లు నీ మనస్సాక్షి, నీ గైడ్ ఫీలింగ్ ఏదైతే ఉందో అవి చెప్పే మాటలు కూడా నీకు జీవితంలో ఇలా ఉంచేవి అయితే నువ్వు తప్పకుండా వాటి మాట వినవచ్చు నాయనా. ఇక తరువాత అన్నింటికంటే కూడా ముఖ్యమైనది ఏంటి అంటే గనుక, నిన్ను మోసం చేస్తున్న అలవాట్లు ఏవైతే ఉన్నాయో అలా నిన్ను మోసం చేస్తున్న అలవాట్లకు నువ్వు అప్పటి వరకు ఎడిట్ అయిపోయిన అలవాట్లకు కూడా నిన్ను నీ యొక్క అలవాట్లు, ఆ అలవాట్లకే కదా నువ్వు బానిసై ఉంటావు చూసావా. అటువంటి అలవాట్లను ఒక్కసారిగా నువ్వు మార్చుకోలేవు అని నాకు తెలుసు. ఎందుకంటే ఎప్పటి వరకు నీ యొక్క మనసు, నీ యొక్క శరీరం అన్నీ కూడా ఆ అలవాట్లకు పూర్తిగా బానిస అయిపోయింది. ఇప్పటికప్పుడు నువ్వు ఇది చూసిన వెంటనే బాబా చెప్పారు అనుకుని ఉదయానికే నువ్వు మారలేవు, అది నాకు తెలుసు. కనుక నిదానంగా నీ బ్రెయిన్కి చెప్పుకోవాలి, ఇది మంచి అలవాటు కాదు, దీన్ని మానుకుంటేనే నా భవిష్యత్తు, నా ఆరోగ్యము, నా యొక్క జాతకము మారుతుంది అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. నిదానంగా మంచి అలవాట్లను నీ యొక్క బ్రెయిన్కి నువ్వు అలవాటు చేస్తూ ఉండాలి. ఒకేసారి జిమ్కి వెళ్తే 6 ప్యాక్ బాడీ రాదు కదా. నిదానంగా 5 నిమిషాలు వాకింగు, 5 నిమిషాలు ఎక్సర్సైజ్లు, 5 నిమిషాలు ఏదైనా సరే కానీ నువ్వు యాక్టివిటీస్ చేస్తే 5 నిమిషాలతో అలవాటును మొదలుపెట్టి నీ బ్రెయిన్కి చిన్నగా అలవాటు చేసుకుంటూ నిదానంగా నీ జీవితంలో చిన్న చిన్న మార్పులను చేసుకుంటూ కనుక వెళ్తే రోజు రోజుకి తప్పకుండా నీ యొక్క అలవాట్లు, మంచి అలవాట్లు అనేవి నువ్వు జీవితంలో పూర్తిగా వాటి మీద నిలబడేలాగా చేస్తాయి అని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా. అందుకని నువ్వు బానిసైన అలవాట్ల నుంచి బయటపడడం నీకు అత్యుత్తమమైన మేలు చేసే అలవాట్లుగా మారిపోతాయి అని గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే గనుక ఆరెంజ్ కలర్లో ఉన్న ఏనుగు గురించి మాత్రం ఆలోచించకు. ఏంటి బాబా ఇలా చెప్తున్నారు అని చెప్పి నువ్వు అనవచ్చు తల్లి. అంటే ఇప్పుడు నీ యొక్క మెదడు ఏదైతే ఉంటుందో ఆ మెదడు ఏమనుకుంటుంది అంటే నేను ఏదైతే ఆలోచించొద్దు అంటానో అదే ఆలోచిస్తుంది. ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఎలిఫెంట్ అనగానే నీకు మనసులో మెదడులో ఆ బొమ్మ కనిపిస్తూ ఉంటుంది కదా, దాని గురించే ఇది వద్దు అన్నాను కదా, కనుక అదే ఆలోచిస్తూ ఉంటుంది. కనుక నీ యొక్క ఆ మెకానిజం అయిన అలవాటు ఏదైతే ఉందో దాన్ని గురించి ఆలోచించడం, దాన్ని కూడా నువ్వు నిదానంగా మార్చుకోవాలి. అంటే నీ యొక్క శరీరం నీ ఆధీనంలో ఉన్నట్లుగానే నీ యొక్క మనసు కూడా నీ ఆధీనంలో ఉండేటట్లుగా మార్చుకుంటూ ఉంటేనే నీ జీవితం బాగుపడుతుంది అని గుర్తుపెట్టుకో. ఇక ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, ఉన్నది లేనట్లుగా ఆలోచిస్తున్నావు బిడ్డ, లేనిది ఉన్నట్లుగా ఆలోచిస్తున్నావు. చిన్న చిన్న వాటికే కంగారు పడిపోతున్నావు, భయపడిపోతూ ఉన్నావు. ఆందోళన చెందాల్సిన అవసరం లేని విషయాలకు కూడా ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉన్నావు. దీనివల్ల నీ యొక్క మానసిక ఆరోగ్యం ఏదైతే ఉందో అది నీకు పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది బిడ్డ. ఈ యొక్క మానసిక సమస్యల వల్ల ఇప్పుడే జీవితంలో ఎన్నో కోల్పోయావు, చాలా నిద్ర లేని రాత్రులను కూడా గడిపావు. కనుక లేనిపోయిన వాటిని గురించి ఆలోచించకుండా ఏ పని చేయాలి అదే ఆలోచించు, దాన్నే చేసేయి, అంతే తప్ప ఈ ఆరెంజ్ కలర్ ఎలిఫెంట్ గురించి మాత్రం ఆలోచించవద్దు. ఇక ముఖ్యమైనది ఏంటి అంటే కనుక బిడ్డ, ఏదైనా ఒకటి దక్కిన తరువాత ప్రతి మానవుడికి కూడా మళ్ళీ ఏదైనా ఇంకా దక్కించుకోవాలి, ఇంతకంటే పెద్దది దక్కించుకోవాలి. ఇప్పుడు సంపాదించిన డబ్బే కాకుండా ఇంకా డబ్బును సంపాదించుకోవాలి, ఇంకా ఎక్కువగా ఎదిగిపోవాలి. ఒక ఇల్లు కట్టిన తర్వాత మరొక ఇల్లు కట్టుకోవాలి, మళ్ళీ ఇంకోటి కట్టాలి. ఇలా ప్రతి మనిషికి కూడా ఆశ అనేది ఉంటుంది. ఈ ఆశ లేని మానవుడు ఎవ్వరు కూడా ఉండరు. కానీ అవన్నీ చేయొచ్చు. అన్నింటికంటే కూడా ముఖ్యమైనది ఏంటో తెలుసా? నిన్ను మనశ్శాంతిగా, నిన్ను సైలెంట్గా ఉంచలేనిది ఏది కూడా నీకు వద్దమ్మా. ఎందుకంటే ప్రస్తుతం నువ్వు ప్రశాంతంగా ఉండాలి. నువ్వు ఏదైతే చేస్తూ ఉన్నావో దానివల్ల నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు అతిగా అన్నింటినీ కూడా కావాలని కోరుకుంటూ వాటి గురించే ఆలోచిస్తూ ప్రశాంతతను మాత్రం కోల్పోవద్దు. ఎందుకంటే నీ యొక్క లక్ష్యం ఏంటి అంటే కనుక నువ్వు సంతోషంగా ఉంటూ నీ యొక్క చెడు వ్యసనాల నుంచి నువ్వు బయటపడి నువ్వు ఆరోగ్యంగా ఉంటూ నీకు ఏ పనిలో అయితే ఏకాగ్రత ఉంటుందో దాంట్లో నువ్వు విజయాన్ని సాధిస్తూ నిదానంగా ప్రశాంతంగా నీ జీవితంలో చిన్న చిన్న మార్పులను చేసుకుంటూ ఆరోగ్యకరమైన కుటుంబాన్ని, ఆనందకరమైన జీవితాన్ని అని నువ్వు కాపాడుకుంటూ వాటిని నువ్వు సంపాదించుకోవాలి. తప్పితే లేనిపోని ఆశలకు పోతూ, టెన్షన్లు పడుతూ, ప్రశాంతత లేకుండా, ఆనందం లేకుండా చేసే డబ్బు అనేది ఎంత సంపాదించినా కూడా వృధానే అని గుర్తుంచుకో. ఎందుకంటే ఒక్కోసారి హాస్పిటల్ బెడ్ ఎక్కిన తరువాత నువ్వు సంవత్సరం సంపాదించిన సొమ్మంతా కూడా ఒక్క రోజులో దారపోసే పరిస్థితుల్లో నువ్వు చాలానే చూసి ఉన్నావుగా. కనుక నీ యొక్క జీవితం ఎలా ఉండాలి అంటే ప్రశాంతంగా ముందు నువ్వు ఉండాలి. తరువాత నిదానంగా ఒక్కొక్కటి అలవాటు చేసుకుంటూ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలి. తల్లి, నీ యొక్క భర్తకి నువ్వు ఇది చూపించినా లేదా నీ భర్త ఇది చూస్తున్నా సరే, ఈ యొక్క చిన్న చిన్న మార్పులను కనుక నీ జీవితంలో లేదా వారి జీవితంలో మార్చుకునే ప్రయత్నం చేస్తే ఏ ఆడబిడ్డకు కష్టాలు ఉండవు, ఏ ఆడబిడ్డ కన్నీరు పెట్టదు. ఏ ఆడబిడ్డ కన్నీరు పెట్టని ఇల్లు ఉంటుందో ఆ ఇంట లక్ష్మీ నివాసం ఉంటుంది, ఆ ఇంట సిరి సంపదలు ఉంటాయి, వెళ్ళి విరుస్తాయి, ఆ ఇంట ఆనందం కమ్మగా ఉంటుందన్నమాట. ఇక అంత మాత్రమే కాదమ్మా, ఆ ఇంటి బిడ్డలు చదువులో ముందుంటారు, ఒక మంచి స్థాయిలో నిలబడగలుగుతారు. అలా కాకుండా ఏ ఆడబిడ్డ ఇంట్లో ఎప్పుడు కన్నీరు కారుస్తూ ఉంటుందో అటువంటి భర్త ఎప్పుడూ మనశ్శాంతిగా ఉండలేడు, ఏది సంపాదించలేడు. ఒకవేళ సంపాదించిన ఆ సంపాద ఏదో ఒక రూపంలో తుడిచిపెట్టుకుపోతూనే ఉంటుంది. ఈ విషయాలు ముఖ్యంగా మగవారు కూడా గుర్తించాలి. అంత మాత్రమే కాదు, ఆడవారు కూడా మగవారి కష్టాన్ని అర్థం చేసుకుని మగవారిని కూడా ఒక బిడ్డలాగా చూసుకుంటే కనుక భర్తలో కూడా ఒక మంచి మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. మీ జీవితాలు పాడవ్వాలి అన్నా కానీ, మీ జీవితాలు ఆనందంగా ఉండాలి అన్నా సరే కానీ ఖచ్చితంగా ఏదైనా సరే అది మీ చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎంత తెలివితేటలు ఉన్నా, ఎంత ఆకట్టుకునే మాటలు ఉన్నా కానీ మనిషికి రవ్వంత ఆవగింజంత అదృష్టం చాలా ముఖ్యం. ఆ ఆవగింజంత అదృష్టాన్ని ఈ పనులన్నీ చేసిన వారికి నేను తప్పకుండా ప్రసాదిస్తాను. నీకు అంతా కూడా మంచే జరిగేలాగా చూస్తాను. నా మీద నమ్మకంతో ఉండు తల్లి అని చెప్పి ఈరోజు నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ యొక్క సందేశం నా ఉద్దేశం ప్రకారం అయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా వినాలి. అప్పుడే వాళ్ళ బంధం ఏదైతే ఉంటుందో అది బలపడుతుంది. ఈ సందేశం నచ్చింది అనిపిస్తే గనక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి ఆల్ సింబల్ బెల్ని యాక్టివేట్ చేసుకుంటే ప్రతిరోజు సాయినాథుని సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరికొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియోని ప్లీజ్ అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి మీకు ఈ సందేశం నచ్చింది కదూ, నచ్చింది అని అనుకుంటున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.